Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంట్లో టమాటాలు మాత్రమే ఉన్నాయి, కూరగాయలు అయితే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అనమాట. అందుకని ఈ పూటకైతే ఇక టమాటాలు అంటే పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను అనమాట. ఎండుమిర్చి వేసి కూడా చేస్తారు, కాకపోతే ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసి అయితే చేస్తున్నాను. ఆల్రెడీ టమాటాలు కూడా ఉడుకుతున్నాయి. అటువైపు ఇంకో పొయ్యి మీదేమో అన్నం అవుతుంది, ఈ పొయ్యి మీదేమో టమాటాలు అయితే ఉడుకుతున్నాయి. ఇవైతే రెడీ చేసి పెట్టుకున్నా, పచ్చిమిర్చిను, ఎల్లిపాయలు, కరివేపాకు. ఇక టమాటాలు ఉడికినాక అయితే పచ్చిమిర్చి అవన్నీ అయితే గోలించుకుంటా. గోలించుకొని అయితే ఇక అన్నం గంజం వేసుకొని ఇక మిక్సీ పట్టేస్తా ఫ్రెండ్స్. ఇక రోలు అయితే రోలు అంటే రోలు అంటాం మేము, అదైతే లేదనమాట. రోలు ఉంటే మంచిగా అందులో నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇక మిక్సీ అయితే పడతానమాట. ఇప్పుడైతే గంజి అయితే వంపుతా. ఇక మా ఆయన కూడా వస్తాడు ఫ్రెండ్స్. ఇక నీళ్ళు అయితే పెట్టాలి, ఇంకా నీళ్ళు పెట్టలేదు. ఇప్పుడైతే ఇవైతే వేయించుకుంటే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే గంజి వంపాలి, అన్నం అయితే అవుతుంది. ఈ లోపు అయితే నీళ్ళు పెట్టేసి అయితే వద్దాము, మా ఆయన వస్తాడు కాబట్టి. హీటర్ పెట్టాలన్నమాట. ఇంకా బట్టలు అయితే పిండలేదు ఫ్రెండ్స్, ఇక తర్వాత అయితే పిండుతా. అన్నం అయితే గంజం వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడే పచ్చిమిర్చి అయితే గోలుతున్నాయి. పచ్చిమిర్చి గోలిన తర్వాత మళ్ళీ కరివేపాకు అయితే వేస్తా. పచ్చిమిర్చి కారంతో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చి బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి అయితే గోలినాయి ఫ్రెండ్స్. మళ్ళీ కరివేపాకు, జీలకర్ర, ఎల్లిపాయలు అయితే గోలుతున్నాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన, ఇక అయింది.
చల్లారినాకనైతే ఇవన్నీ అయితే ఇందులో వేసుకొని అయితే మళ్ళీ మిక్సీ అయితే పడతాను. ఇప్పుడైతే వీటిని అయితే మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇక ఉప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే అందులో వేసి అయితే పెట్టిన. ఈ టమాటాలు ఇందులో వేసి అయితే పచ్చిమిర్చితో పాటు మొత్తం మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి. మిక్సీ అయితే పట్టేసిన అనమాట టమాటాలు మొత్తం. ఓకే, అన్నం కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో నుంచి అయితే తర్వాత అయితే తీసుకొని అయితే బాక్స్లో అయితే పెట్టుకుంటా. పిల్లలు వచ్చే టైం కూడా అయింది ఫ్రెండ్స్. ఇక ఇంకా హీటర్ అయితే బంద్ చేయలేదు, హీటర్ బంద్ చేసి వద్దాం. మా ఆయన అయితే ఇంకా రాలేదన్నమాట, మరి ఎందుకో లేట్ అయింది ఈరోజు అయితే. రోజు ఈ టైంకి వచ్చేస్తాడు. అటు చూస్తానేంది దా.
వాటర్ ఉన్నాయా?
వాటరా? లేవు లేవు, మర్చిపోయినా.
అవునా, చూసుకుంటా పోతాను.
బయటనే పెట్టు, టిన్ను పట్టుకొత్తా. వాటర్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక టోటల్ కంప్లీట్. పంపులు వస్తున్నాయి కానీ మాకైతే రావట్లేదు, సన్నగా వస్తున్నాయి.
పాలు ఉన్నాయిగా? పాలు
పాలా? ఉన్నాయి, పాలు ఉన్నాయి.
ఉన్నాయి కదా అని నేనైతే తేలేదు. మరి ఏమండినావు కూర?
కూర టమాటా పచ్చడి చేసిన. వస్తున్నా ఆగు.
కవర్ పెట్టి
ఏంది?
క్యాన్ లోపల తీసుకో అంటాను.
నాకు లేవదు అది.
ఇంటి దాకా తీసుకొచ్చిన బాధ్యత నాది, ఆ నుంచి తీసుకుపోయే బాధ్యత నీది.
అవునా?
ఏం కూర వండినావు? చికెనా?
అబ్బా చికెన్ అట. టమాటా పచ్చడి చేసిన.
టమాటా అయిపోయినాయా టమాటాలు?
పచ్చడి పచ్చిమిర్చి వేసి. టమాటా పచ్చడి చేస్తే టమాటాలు అన్నీ అయిపోతాయా?
బొమ్మడాయిలు తెచ్చినా మరి.
బొమ్మిడి ఆయిల్ కాదు, బొమ్మిడీలు అంటారు.
బొమ్మిడాయిలు అంటాం మేము మా సైడు. మీ సైడు?
మీది వరంగల్ సైడు, మాదేమో కొత్తగూడెం సైడ్ కదా. మేము బొమ్మిడీలు అంటాం, బొమ్మిడి ఆయలు అట.
మీదేమో వేరే.
ఇక్కడ పెట్టినా మరి మళ్ళీ కింద పెడితే పిల్లి గిట్ల ఎత్తుకపోతుందని ఫ్రిడ్జ్ మీద అయితే పెట్టిన.
బొమ్మిడాయలు
ఎంత అయ్యి?
అవి 250 రూపాయలు.
ఏంది అంటే నేను నమ్ముతా కదా అని ఇక పంచులు ఎత్తానవా ఎట్లా?
అంచులు వచ్చే సైజు లేవు.
పెద్దది తినని కూడా తినదు. కానీ చెప్పొద్దు, చేపలని చెప్పాలి దానికి.
చేపలు అంటే తింటుందా
వీటిని ఏమైనా క్లీన్ చేయాలా?
వీటినా? లే, డైరెక్ట్ ఇట్నే ఎక్కువ గిన్నెలు ఇట్నే వేసి వండేయాలి.
నేను ఎప్పుడు వండలే మరి.
ఇవన్నీ అట్నే గిన్నెలు అట్లా వేయాలి. అట్లా వేసి గంటతో తిప్పుతూనే ఉండాలి, కూర అయిపోతుంది.
బాగుంటుంది కానీ కూర అయితే టమాటాలలో వేసి వండితే.
బెల్ అయింది.
బెల్లు కూడా అయింది, వాళ్ళ అన్నం బెల్ అయింది, ఇంకా వాళ్ళు కూడా వచ్చేస్తారు.
ఇదంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలు కోసి వేయించాలి.
ఆహా.
వేయించి పక్కన వాళ్ళకి ఇచ్చి రావాలి. కూర వండుతాము. ఎటు పోతుంది, ఎటు ఎటు తిత్తాను వీడియో.
పడతాయి నీకు. ఇవి చూపెట్టొద్దా?
చిన్న దెబ్బ పడదు దీంతో కొడితే మాత్రం.
రొయ్యలు రొయ్యలు అంటేనే బొమ్మిడీలు కదా,
మీ సైడ్ రొయ్యలు అంటారా?
రొయ్యలు.
మా సైడ్ బొమ్మిడాయలు అంటారు.
ఛీ ఛీ. నువ్వు బాగా తింటావు కదా?
చాలా రోజులు బాగా అంటే టేస్ట్ మంచిగా అనిపిస్తే తింటా, లేకపోతే ఇసిరి కొడితే ఎక్కడ పడాలనో ఆడ పడతాయి.
అబ్బా
రొయ్యలు తింటా. టమాటా
ఎంత క్రికెట్ వస్తే మాత్రం కొడతావు అట్లా?
క్రికెట్ వస్తే ఎందుకు కొడతారు?
మరి
ఎవరికన్నీ పో.
అందుకేనా తెచ్చింది? ఎంత అయ్యి?
50 రూపాయలు.
50 రూపాయలయా?
నేను అవన్నీ వస్తాయి అనుకోలే. 50 రూపాయలు.
ఇది ఒక్కసారికే ఉండాలిగా.
అవన్నీ ఒక్కసారి వండి ఎవరు తింటారు? ఒక రెండో మూడో వేసుకుంటారు టమాటాలు.
అంతేనా? ఆహా.
అవన్నీ
ఆహా. ఏం టిఫిన్ చేసినావు ఇవాళ?
వాడ వాడ
వడా? నాకు ఇష్టం. వడలు చేద్దాం అనుకుంటాను, కుదరట్లేదు అస్సలే.
జేబులు వేసుకొద్దాం అనుకున్నా ఎవరు చూడక ముందు నాలుగు, కానీ ఇంతసేపు ఉంటాయో ఉండవు అని. నాకు అక్కడ టిఫిన్ చేసినప్పుడల్లా అదేమంట చట్నీ, పుట్నాల చట్నీ అట అది.
ఆహా. పచ్చిమిర్చి కారం వేస్తారో మరి ఇది ఈ కారం వేస్తారో మరి ఎట్లా చేస్తారో ఏమో మరిగా.
ఎవని కారం వేస్తారో ఏమో తెలియదులే, కానీ పుట్నాల చట్నీ అట. ఆ చట్నీ తిన్నప్పుడు ఇక కొంతమందికి అదే ప్రాబ్లం అంటే ఇవాళ అడిగిన నేను. ఇక్కడి నుంచి ఇదంతా మండుతుంది. అందుకే వచ్చేటప్పుడు
అందుకే ప్రాబ్లం అదే అయితే మరి నీకు నేనుండే వంటలల్లో అంటావు మరి నువ్వు.
ఈనో ప్యాకెట్లు కొనుక్కొచ్చుకున్నా.
ఈనోనా వాటర్లో కలిపి తాగుతారు కదా. రెండు తెచ్చినావా?
నువ్వు కలిపిస్తేనే తగ్గుతుంది అట వాటర్లో. నువ్వే కలిపే.
నేనే కలిపిస్తా మరి, నువ్వు తాగితే తగ్గదాడ మరి.
హస్బెండ్స్ కొనుక్కోవాలంటే వైఫ్ కలిపియాలంట.
అబ్బా అమ్మ పంచులు చల్లగుండా.
అట్లయితేనే తగ్గుతుందట. 100 రూపాయలు ఇడిపిస్తే 30 రూపాయలు మిగిలినాయి.
రేట్లు ఎట్లున్నాయి
ఇంకా కూరగాయలు ఏం తేలే కాబట్టి ఈ మిగిలినాయి, లేకపోతే ఇవి కూడా సరిపోక.
కూరగాయలు? ఫ్రెండ్స్ ఒక మాట చెప్పాలంటే మాకు ఇంట్లో తోటకూర వెళ్తుంది, ప్లస్ వంకాయలు వెళ్తున్నాయి. ఈ వీటి వల్ల మాత్రం కొద్దిగా ఒక 2 పూటలు అట్లా వెళ్తాను ఇంట్లోకైతే, లేకపోతే మాత్రం కొనుక్కొచ్చుకున్నాం.
బెల్ అయింది.
అయింది వస్తున్నారు.
బాగున్నారే? ఏటి వేస్తున్నారు? ఆమె
డాడీ పెన్సిల్ తెచ్చిండు.
ఈ పెన్సిల్ మంచిగా పడతాయి అటు. ఇవి తీసుకొని పోండి పోయేటప్పుడు.
ఏంది వ్యాకు మస్తు ఉంటాయి రిచ్చు,
పెన్సిల్ మంచిగా పడతాయి. అలా పెట్టి ఇట్లా తిప్పాలి, ఇట్లా చెక్కితే మంచిగా పడుతుంది.
మస్తు ఉంటాయి తెలుసా.
ఇవేమంట వస్తుందని చెప్పినా కదా నేను. ఇవి ప్యాకెట్లు వాటర్లో కలుపుకొని తాగాలన్నట, తాగితే తగ్గిద్దట.
వీళ్ళు పొద్దున్నే లేవట్లేదు, లేపంగా లేపంగా లేతారు, లేట్ అవుతుంది ఈరోజు.
అవునా?
మంచుకి ఇంకా ఏ రిచ్ అట ఈరోజు మమ్మీ ఇవాళ ఒక్కరోజు ఉంటా మమ్మీ నేను అంటాంది ఈమె.
ఎవరు లేవట్లేరు మరి? అవునా? ఎందుకు?
4 డేస్ అయితే హాలిడేస్ మళ్ళా.
నైట్ ఎన్ని గంటలకు పండుకున్నావు తెలుసా నువ్వు? 10 అయింది. రేపటి నుంచి 11 గంటలకు పండుకో.
ఓ పని చేయి, వైఫై అది వైఫై అంటానా, టీవీ డిష్ కనెక్షన్ వరకు తీసేసాయి.
టీవీ అమ్మేద్దాం, ఎవరికన్నా ఇచ్చేద్దాం. అప్పుడు కానీ మీ అమ్మ పానం, మీ అక్క పానం, నీ పానం ఇక చల్లగా ఉంటుంది. సెల్లు ఉందా? సెల్లు కూడా అమ్మేస్తా అయితే ఇక. సెల్లు ఉందట. టీవీ అమ్ముకుంటే అమ్ముకో, సెల్లు ఉంది కదా. ఎవరినైనా పక్కన వాళ్ళని అడుక్కొని అవ్వ కొద్దిసేపు సెల్లు ఇవ్వక వీడియో తీసుకోవాలి, మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒక్కటే వీడియో ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు తీసుకొని అప్లోడ్ చేసి ఎమ్మటే ఇచ్చేస్తా అంట.
గేట్ పెట్టిరా?
బాగా ఎక్కువైపోతాను హెచ్చులు. అన్నం తినే తొందర పడుకో, చూడాలి టీవీ, చూసే వరకే చూడాలి.
గేట్ పెట్టిరమ్మా, పో పెట్టిరా పో.
గేట్ పెట్టరా. నువ్వెందుకు వేసుకోపోతే స్వెటరు? పొద్దున మంచు పడ్డది కదా, మంచు బండ్లు అప్పుడు కాదు, ఎక్కడ బండ్లు అక్కనే స్టక్.
బండ్లు ఆపిర్రా?
అసలు ఈ నుంచి ఆ బండి అంత దూరం కూడా కనపడట్లేదు అసలు.
అయ్యా మాకు ఇల్లులే కనబడట్లే ఈడ వాతావరణం అసలు.
ఎందుకు నేను కనపడమని చెప్పినా నేను ఇటు సైడు
మంచు బాగా వస్తా అంటుంది అందుకని.
బాగా వస్తా అన్నది ఇటు సైడు.
సర్లే, టమాటా పచ్చడి అయితే చేసిన. ఇక ఎట్లున్నదో ఏమో మరి. ఇక వాళ్ళకైతే అన్నం తినిపిస్తా.
టమాటా పచ్చడి అంటే నాకు తెలిసి ఎర్రగా ఉంటుంది. ఎర్రగా
ఎర్రగా ఏమి ఉండదు ఆడ.
ఏం వేసిన వల్ల?
పచ్చిమిర్చి కారం వేసిన. ఎండుమిర్చి కారం వేస్తే ఎర్రగా ఉంటుంది బాగా.
ఏమోలే, నాకు ఆకలి అవుతుంది, వాళ్ళకి అన్నం పెట్టుకో, టైం అవుతుంది.
సరేలే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అట్లా కాదు, ఇట్లా క్లియర్గా వస్తుంది. ఇగో ఇట్లా అడ్డు పెట్టాలి, ఏదన్నా అడ్డు పెట్టి ఇప్పుడు తీయాలి. ఈ పడతానే కదా.
నీకు దెబ్బలు పడతాయి. ఏం పడట్లేదు ఆడ, అవి పైకి ఉన్నాయి.
ఏం చేస్తాను రిచమ్మా? ఏం చేస్తాను?
బాయ్ చెప్పండి అమ్మగా, బాయ్ చెప్పమ్మ.
చేస్తా.
Bye friends.
Bye friends.
Bye friends.